హలో అండి. కార్తీక మాసం వచ్చిందంటే మనకు ఎక్కువగా కనిపించేవి ఉసిరికాయలే. ఉసిరికాయలు మన హెల్త్‌కి ఎంత బెనిఫిట్స్ ఇస్తాయో ఇక అసలు చెప్పనవసరం లేదు. టేస్ట్‌కి కూడా అసలు రారాజు అని చెప్పాలి. విటమిన్ సి పుష్కలంగా ఉండే ఈ ఉసిరికాయతో మనం అప్పటికప్పుడు కూడా పచ్చడి చేసుకోవచ్చండి. ఇది నేనైతే పావు కేజీ పచ్చడి మనకి ఎప్పుడైనా నోరు టేస్ట్ బాగాలేనప్పుడు కూడా ఇన్స్టెంట్‌గా ఇది చేసుకోవచ్చు. ఇది కూడా నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేనైతే పావు కేజీ వరకే చూపిస్తున్నానండి మెజర్మెంట్. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ చేసి ఈ మెజర్మెంట్స్ ఫాలో అవ్వచ్చు. పావు కేజీ ఉసిరికాయలు బాగా కండ కలిగి ఇట్లా పక్వానికి వచ్చిన మంచి ఉసిరికాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడిచేసి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల విత్తనాలు తీసేయాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పల్లి నూనె వాడాలండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా నిల్వ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు సుమారుగా 1 టేబుల్ స్పూన్ వరకు పల్లి నూనె వేసి ఒక ముప్పావు టీ స్పూన్ వరకు మెంతులు వేశాను. ముప్పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసి 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ కొలతలన్నీ పావు కేజీ ఉసిరికాయలకండి. ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఇలా మెంతులు మంచిగా రెడ్ కలర్లోకి వచ్చి దూరగా అయ్యే వరకు వేయించుకోవాలండి, లేకపోతే చేదొచ్చేస్తుంది. మెంతులు మంచిగా రెడ్గా వేగాలి. తర్వాత ఈ పావు కేజీ ఉసిరికాయలకు నేను ఇక్కడ 10 ఎండు మిర్చి తీసుకున్నానండి. ఎండు మిర్చితో చేసి చూపిస్తున్నాను. 3-4 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మీరు పచ్చిమిర్చి ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసి ఇంకా 2-3 ఎండుమిర్చియే కలిపి వేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక్క పావు టీ స్పూన్ వరకు ఇంగువ ఇదే పోపులో వేసుకొని మిక్స్ చేసేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనకు ఇలా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. తర్వాత ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉసిరికాయ మనం పావు కేజీ చేస్తున్నాం కాబట్టి ఇది మనకు ఒక 10 డేస్ లోపే అయిపోతుందండి. ఎక్కువగా చేసుకోవాలనుకుంటే మాత్రం క్వాంటిటీస్ పెంచి చేసుకోండి. ఇప్పుడు సుమారుగా 1 టీ స్పూన్ వరకే ఉప్పు వేసానండి, ఎందుకంటే ముక్కలు కాస్త మెత్తబడడం కోసం. ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక్క ముక్క అనేది మనకు కాస్త ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. చూడండి, నేను ఒక 5 మినిట్సే పెట్టాను మూత. బాగా మగ్గిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇక మనం స్టవ్ ఆపేసేయాలి. చూడండి, వీడియోలో ముక్క చూస్తే ఇలా విరిగిపోతుంది. స్టవ్ ఆపేసి ఈ కడాయిని కిందికి దించి ఇదంతా చల్లారనివ్వండి. అది చల్లారే లోపు ఒక పోపు గంటె లాంటిది పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసాను. ఎందుకంటే దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు బాగా మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఇవి వేగాలి. అవి వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేయండి. 7-8 వెల్లుల్లిపాయలను నలగొట్టి వేసేయండి కచ్చా పచ్చా. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి బాగా మిక్స్ చేయండి. పోపు అనేది బాగా క్రిస్పీగా వేగాలన్నమాట. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుందండి, పచ్చడి అనేది పాడవదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పోపును చల్లారనివ్వండి. ఆ పోపు చల్లారేలోపు మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు చల్లారిపోయాయండి. వాటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇంకొద్దిగా ఉప్పు వేసుకోండి. ఎందుకంటే మనం ఫస్ట్ ఒక టీ స్పూన్ వేసాం కదా, ఇంకాస్త రుచి చూసుకోవచ్చు. కొద్దిగా వేసుకొని మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే బ్యాటర్ని మీరు రోట్లో వేసి కచ్చా పచ్చా కూడా దంచుకోవచ్చండి, ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మనం మిక్సీలో కూడా పల్స్ ఇచ్చుకుంటూ ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మనం దీన్ని బరకగా ఉంటేనే పచ్చడి బాగుంటుందండి. ఇప్పుడు చల్లారిపోయిన ఈ పోపుని తీసుకొచ్చి బ్యాటర్లో వేసి కలిపేసేయాలండి. ఎంత బాగుంటుందో అండి వేడి వేడి అన్నంలో అసలు ఇది ఒక స్పూన్ వేసి మనం దట్టించి తిన్నామనుకోండి, పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, వడ, దోశ, పెసరట్టుకు పల్లి కొబ్బరి చట్నీతో సహా ఇది పక్కన పెట్టుకొని తినండి, ఇక బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది, మాటలు లేవు, అంత బాగుంటుంది. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే 2-3 నెలలైనా నిల్వ ఉంటుంది. బయట పెట్టుకుంటే 1 మంత్ అయినా ఉంటుందండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.